చరిత్రని ఎప్పుడూ గెలిచిన వారే సృష్టిస్తారు అని మనందరం అనుకుంటాం. కానీ చరిత్రని ఒక్కోసారి నిశ్శబ్దంగా కొంతమంది అపహరించి వాళ్ళ పేరును అందులో లిఖించుకుంటారు. నేను చెప్తే నమ్మడం లేదు కదా, ఈ కథ వింటే మీకే అర్థమవుతుంది. ఈ కథలో అదే జరగబోతుంది. మరి ఆ కథ ఏంటో చూద్దాం రండి. ఇప్పుడు మీరు శిశునాగ కొడుకైన కాలశోక వైపు చూస్తున్నారు. ఒక్క క్షణం ముందు వరకు ప్రపంచంలోనే అత్యంత బలమైన చక్రవర్తిగా ఉన్నాడు. మగధ రాజ్యం యొక్క మహాసైన్యం అతని చేతిలో ఉంది. అతని మాట శాసనం. హిమాలయాల నుండి గంగా నది వరకు అతను చెప్పిందే వేదం. కానీ ఇప్పుడు అతను చనిపోయి నేల మీద పడి ఉన్నాడు. అవంతి రాజ్యాన్ని జయించిన శిశునాగ ఇంకా అతని ముద్దుల కొడుకు. ఏళ్ల తరబడి రాజ్యాన్ని సుభిక్షంగా పాలిస్తున్న ఆ వంశం ఇప్పుడు నేలకు ఒరిగింది. కాలశోక మెడ మీద ఒక కత్తిపోటుతో రక్తం ప్రవహిస్తూ రాజమందిరంలో అలా పడి ఉన్నాడు. కానీ ఆ మెడ మీద కత్తిపోటు చూస్తుంటే అది బలమైన శత్రువు యొక్క ఖడ్గపు వేటు కాదు, ఒక చిన్న కత్తి నుండి వచ్చిన వేటు, ఒక మంగలివాడి కత్తి నుండి పడిన వేటు. అక్కడే ఒక మనిషి నించుని ఉన్నాడు, Mahapadma Nanda. అతన్ని చూస్తుంటే ఒక సైన్యాధిపతిలాగా లేడు. చేతిలో యుద్ధం చేయడానికి కావలసిన ఆయుధాలు ఏమీ లేవు. అతను కేవలం ఒక మంగలివాడు. అతని చేతిలో గడ్డం తీయడానికి ఉపయోగించే ఒక చిన్న కత్తి మాత్రమే ఉంది. ఏ కోణంలో ఆలోచించినా సరే ఇప్పుడు అతను బతికి బట్టకట్టడం చాలా కష్టం. ఎందుకంటే అతను చంపింది ఒక చక్రవర్తిని. రాజమందిరం బయట 10 మంది కాపలాదారులు ఉన్నారు. వాళ్ళు ఆ సింహాసనానికి కట్టుబానిసలు. వాళ్ళు ఈ సంఘటనని చూస్తే మహాపద్మనందాన్ని అక్కడే ముక్కలు ముక్కలుగా నరికేస్తారు. రాజమందిరం అంతా గందరగోళంగా అయిపోవాలి. కానీ ఆ గదంతా నిశ్శబ్దంగా ఉంది. కాపలాదారులు ఎవరూ ఖడ్గాలు బయటికి తీయడం లేదు. వాళ్ళు ఆ మంగళవాడికి తల వంచి వినయంగా నించుని ఉన్నారు. అందరూ కన్ఫ్యూజ్ అయ్యారు కదా, ఒక సామాన్యుడు, అందులోనూ ఒక మంగలివాడు, అంత గొప్ప రాజు అయిన కాలశోకాన్ని ఎలా హతమార్చాడు? పోనీ ఏదో పిచ్చి సాహసం చేశాడు అనుకుందాం. అసలు అతను ఎలా బతికి బట్టకట్టాడు? దీని వెనకాల చాలా కథ ఉంది మిత్రమా. చాలామంది నన్ను వీడియోస్ త్వరగా తీసుకుని రమ్మని అడుగుతున్నారు. ఇక నుండి మనం చేయబోయే వీడియోస్ వేరే లెవెల్లో ఉండబోతున్నాయి. ఎందుకంటే మన చరిత్రలో ఉన్న అసలైన ఘట్టాలన్నీ ఇప్పుడే మొదలవుతున్నాయి. ఇవన్నీ మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచండి. రాబోయే వీడియోస్ మామూలుగా ఉండవు. ఆలస్యం లేకుండా కథలోకి వెళ్ళిపోదామా? కాలశోకాకి కళలు అంటే చాలా ఇష్టం. అతను ఎప్పుడు కవిత్వాలు రాయడం, ఆకాశంలో ఉన్న చుక్కల వైపు చూసి బొమ్మలు గీయడం, ఇలాంటి వాటి మీద దృష్టి సారించేవాడు. ఈ సమయంలోనే రాజ్యం పైన నందుడి కన్ను పడింది. నందుడు తన ప్లాన్ని సైన్యంలో ఉన్న అధికారులతో అమలు చేయడం మొదలుపెట్టాడు. అతను వాళ్ళకున్న సమస్యల గురించి తెలుసుకునేవాడు. ఆకలి కడుపులతో పస్తులుంటున్న వాళ్ళ కుటుంబాల గురించి తెలుసుకునేవాడు. వాళ్ళ అప్పుల గురించి తెలుసుకునేవాడు. అతనికి సైన్యంలో ఉన్న అధికారుల మీద ఒక పట్టు వచ్చింది. ఏ అధికారికి ఎంత ధనం అవసరం ఉంది, ఎంత డబ్బు ఇస్తే ఆ అధికారులు నందుడికి వినయంగా మారుతారో, ఇలాంటి విషయాలన్నీ అర్థం చేసుకున్నాడు. ఇదంతా ఒక తిరుగుబాటు కోసం నందుడు రచించిన ఒక ప్రణాళిక. కానీ ఒక్క సైనిక అధికారులను ఆధీనంలోకి తెచ్చుకుంటే సరిపోదు కదా, అతనికి ఇంకా పెద్ద వ్యక్తుల నుండి మద్దతు కావాలి.
దానికోసం అతను వేసిన ప్లాన్, కాలశోక భార్య రాజ్యానికి మహారాణి. అతను మహారాణితో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు అని చాలా పుకార్లు ఉండేవి. అయితే కాలశోక మరణించిన రోజు అతనికి ఆ మద్దతు మహారాణి దగ్గర నుండి దొరికేలాగా చేసుకున్నాడు. అతను రాజుని చంపాలనుకోవటం మూర్ఖంగా తీసుకున్న నిర్ణయం కాదు. దాని వెనకాల నెలల తరబడి అతను అమలు చేసిన పెద్ద ప్లాన్ ఉంది. అయితే ఇక్కడ డీల్ చాలా సింపుల్. రాజుని చంపడానికి రాణి సహాయం చేస్తుంది. దానికోసం ఆమెతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు. దానికి సహకరించిన కాపలాదారులందరికీ ఊహించని ధనం వస్తుంది. ఇప్పుడు రాజు మరణించాడు. మంగళవాడు రాజు అవడానికి సన్నాహాలు చేస్తున్నాడు. అతను చాలా తెలివిగా అతని చేతికి అంటిన రక్తాన్ని తుడిచేసుకోవడానికి చూస్తున్నాడు. అది ఎలాగో తెలుసా? అక్కడ కాపలాదారులు ఇప్పుడు నందుడికి మాత్రమే సహకరించాలి. ఎందుకంటే అక్కడ హత్య ఆల్రెడీ జరిగిపోయింది. నందుడికి ఏమన్నా అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రమాదంలో పడిపోతారు. వాళ్ళు చేసిన తప్పుని సరిదిద్దుకోలేరు ఇప్పుడు. కానీ నందుడు రాజ్య సింహాసనం మీద కూర్చున్న తర్వాత అతని ఉత్సాహం నెమ్మదిగా తగ్గుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్న కాలశోకానైతే చంపేశారు, కానీ అసలైన ప్రమాదం నగరంలో నిద్రపోతుంది. ఒక రాజు అంటే కేవలం ఒక వ్యక్తి మాత్రమే కాదు కదా, ఒక సిస్టమ్. కాలశోక చనిపోయినా సరే అతని కొడుకులు ఇంకా బతికే ఉన్నారు. వాళ్ళు రాజ్యంలో వివిధ ప్రదేశాల్లో రాజు యొక్క వారసత్వాన్ని నిలబెడుతూ పాలనలో నిమగ్నమై ఉన్నారు. 10 మంది కొడుకులు, 10 మంది యువరాజులు. అందరి ఒంట్లో రాజ కుటుంబీకుల రక్తం, శిశునాగ వంశపు రక్తం ప్రవహిస్తుంది. వాళ్ళు చాలా ప్రమాదకారులు. ఎందుకంటే వాళ్ళకి సైన్యంలో చాలా పట్టు ఉంది. ప్రైవేట్ గా కూడా వాళ్ళకి ఒక పెద్ద సైన్యం ఉంటుంది. వాళ్ళకి ప్రజల్లో కూడా మద్దతు ఉంది. ప్రస్తుతానికి ఈ వార్త ఇంకా బయటికి వెళ్ళలేదు కాబట్టి నగరంలో ప్రజలు అలానే యువరాజులు ప్రశాంతంగా పడుకుని ఉన్నారు. వాళ్ళకి ఇంకా మహారాజు చనిపోయారు అని తెలీదు. సూర్యుడు ఉదయించడానికి ఇంకా కేవలం కొన్ని గడియలు మాత్రమే ఉంది. సూర్యుడు ఉదయిస్తే వార్త బయటికి వెళ్ళిపోతుంది. యువరాజులందరూ కలిసి తోడేళ్ల గుంపులాగా మీద పడిపోతారు. ఆ 10 మంది యువరాజుల్లో ఒక్కళ్ళు మిగిలినా సరే అది నందుడి ప్రాణాలకే ప్రమాదం. నందుడు కిటికీ నుండి చీకటి నగరం వైపు చూస్తున్నాడు. సమయం గడుస్తున్న కొద్దీ అతనికి చావు గడియలు దగ్గర పడుతున్నాయి. కానీ నందుడు పిచ్చివాడు కాదు. అతని దగ్గర ఇప్పుడు చాలా బంగారం ఉంది. అది తీసుకుని సింపుల్గా పారిపోవచ్చు. కానీ అతను వచ్చింది కేవలం డబ్బు కోసం మాత్రమే కాదు, ధనం కోసం మాత్రమే కాదు. He is not interested in money, he is only interested in power. అతను సైనికులను పిలిచాడు. యుద్ధం కోసమో రక్షణ కోసమో కాదు. అతని చేతిలో రాజ్యపు ముద్రతో ఉన్న కాగితాలను బయటికి తీశాడు. అది రాజు యొక్క అధికారానికి ఒక ప్రతీక. అతను 10 పత్రాలను తయారు చేశాడు, 10 మంది యువరాజులకు ఆహ్వానం లాగా. ఆ రాత్రి చీకట్లో రాజభవనం ద్వారాలు తెరుచుకున్నాయి. చీకటి నీడల్లో దూతలు బయలుదేరారు. వాళ్ళ చేతిలో 10 పత్రాలు ఉన్నాయి. ప్రతి దాని మీద రాజు యొక్క సొంత ముద్ర ముద్రించి ఉంది. ఆ ముద్ర మీద ఉన్న ఇంక్ ని చూస్తూ ఉంటే అది ఇంక్ లాగా కనిపించడం లేదు, రాజభవనంలో చిందిన రక్తంలాగా కనిపిస్తుంది. ఈ పత్రాల్లో ఉన్న సందేశం Mahapadma Nanda యొక్క తెలివికి నిదర్శనం. నందాకి ఆ యువరాజుల గురించి వాళ్ళ తండ్రి కంటే బాగా తెలుసు.
వాళ్ళకి ఒకరంటే ఒకరికి పడదు. రాజు చనిపోతే వాళ్ళు ఎప్పుడు సింహాసనం అధిష్ఠిద్దామా అని ఎదురు చూస్తున్నారు. సందేశం చాలా సింపుల్ గా ఉంది. రాజుగారి ఆరోగ్యం క్షీణించింది. ఆయన చివరి క్షణాల్లో ఉన్నారు. తన ప్రేమతో పెంచుకున్న కొడుకు అంటే మిమ్మల్ని చూడాలి అనుకుంటున్నారు. ఒంటరిగా రండి. ఈ విషయం మీ అన్నదమ్ములకు తెలిస్తే మిమ్మల్ని ఆపేస్తారు. ఇది వాళ్ళ ఆశని, వాళ్ళ అత్యాశని, వాళ్ళకి సింహాసనం మీద ఉన్న పిచ్చిని ఉపయోగించుకుని వాళ్ళ కోసం రచించిన ఒక పర్ఫెక్ట్ ట్రాప్. నగరంలో ఒక మూల మూడవ యువరాజు అయిన భద్రసేన మందు, విందు, చిందు వీటిల్లో మునిగి తేలుతున్నాడు. అప్పుడే ఒక దూత వచ్చి ఆహ్వానం ఇచ్చాడు. అది చదవగానే అతను వాళ్ళ నాన్నకి ఒంట్లో బాగాలేదు అని బాధపడతాడు అనుకున్నారు అందరూ. కానీ అతని మొహంలో ఒక పిచ్చి నవ్వు. నా టైం వచ్చేసింది, నాన్న నన్ను రాజుగా ఎన్నుకున్నాడు అనుకున్నాడు. అతను కాపలాదారుల వైపు చూశాడు. పత్రంలో ఒంటరిగా రమ్మన్నారని ఉంది. సైన్యాన్ని తీసుకుని వెళ్తే తిరుగుబాటు అనుకుంటారేమో, ఒంటరిగా వెళ్తే తండ్రి మాట దాటని కొడుకు అనుకుంటారు. అందుకే అతను రాజ్యపు కోటలోకి ఒంటరిగా వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాడు. అతని జీవితంలో చేసిన పెద్ద తప్పు అదే. ఖడ్గం లేకుండా రథం ఎక్కాడు. ఆ రథం అతన్ని సింహాసనం దగ్గరికి తీసుకువెళ్తుంది అనుకున్నాడు. కానీ అది అతన్ని మరణానికి దగ్గరగా తీసుకుని వెళ్తుంది. వర్షం ఇప్పుడు చాలా ఎక్కువగా పడుతుంది. నగరంలో ఎలాంటి శబ్దాలు వినిపించడం లేదు. భద్రసేన రథం వెనక ద్వారం నుండి రాజకోట లోపలికి వచ్చింది. అక్కడ దీపాలు లేవు. అంతా చీకటి. యువరాజు రథం దిగాడు. మంత్రులు వస్తారు, ఆహ్వానిస్తారు అనుకున్నాడు. కానీ కాళ్ళ కింద ఎర్రగా మారుతున్న నీళ్లు ఉన్నాయి. పైకి చూస్తే రాజభటులు ఉన్నారు. వాళ్ళు కాపలాగా నించున్నట్టు అనిపించడం లేదు. వాళ్ళు అతన్ని చుట్టుముట్టారు. అతను నోరు తెరిచి నాన్న ఎక్కడా అని అడిగే లోపే తల మీద ఎవరో గట్టిగా కొట్టారు. వెనక నుండి చేతులు అతని నోరు మూసేశాయి. అంతే, అంతా నిశ్శబ్దం. శవం చీకటి లోపలికి వెళ్ళిపోయింది. వర్షపు నీరు రక్తాన్ని కడిగేసింది. మళ్ళీ ఇంకో యువరాజు కోసం ట్రాప్ సిద్ధమైంది. కానీ మిగిలిన యువరాజులందరూ భద్రసేన లాంటి మూర్ఖులు కాదు. కొందరు గొప్ప యోధులు కూడా ఉన్నారు. యువరాజు కోరందవర్ణ నగరంలో దక్షిణ ద్వారానికి అధిపతి. అతను దిండు కింద కత్తి పెట్టుకుని పడుకుని ఉంటాడు. ఎక్కువ మందిని నమ్మడు. సందేశం రాగానే అతను గుడ్డిగా పరిగెత్తలేదు. రెండుసార్లు చదివాడు. అతనికి ఏదో తేడాగా అనిపించింది. గుడ్డిగా రథం ఎక్కలేదు, గుర్రం ఎక్కాడు. తన నమ్మకస్తుడైన సైన్యాధిపతిని పిలిచి 50 మంది సైన్యాన్ని తీసుకుని రమ్మన్నాడు. ఇక్కడ నందా ప్లాన్ ఫెయిల్ అవ్వాలి. సైన్యంతో యువరాజు వస్తున్నాడంటే జరిగింది మొత్తం బయటపడిపోతుంది. యువరాజు గుర్రం ఎక్కుతుండగా వీపులో ఏదో తెలియని నొప్పి. వెనక్కి చూస్తే కత్తి దిగి ఉంది. తన సైన్యాధిపతి చేసిన పని ఇది. నందాకి బాగా తెలుసు ఈ యువరాజు చాలా తెలివైనోడు అని. అందుకే నందా టార్గెట్ చేసింది యువరాజుని కాదు, ఆ సైన్యాధిపతిని. 3 రోజుల క్రితమే నందా అతన్ని కొనేశాడు. ఆ యువరాజు తనను కాపాడాల్సిన వాడి చేతిలోనే ప్రాణాలు వదిలాడు. 6 గంటలు పాట్లీపుత్ర నగరం ఒక శ్మశానంలాగా మారింది. బయట జనం హాయిగా నిద్రపోతున్నారు. వాళ్ళ భవిష్యత్తు రక్తంతో రాయబడుతుందని వాళ్ళకి ఇంకా తెలియదు. లోపల మాత్రం హత్యలు జరుగుతూనే ఉన్నాయి. వైద్యుల వేషంలో కొంతమంది, ఉరితాడులు బిగించి కొందరిని ఈ శవాలన్నింటినీ చుట్టి గంగా నదిలో విసిరేశారు. నందా సింహాసనం మీద అలానే కూర్చుని ఉన్నాడు. ఎదురు చూస్తున్నాడు. ప్రతి నిమిషానికి ద్వారాలు తెరుచుకుంటున్నాయి. ఒక భటుడు వస్తాడు, ఒక ఉంగరం లేదా ఒక ఆభరణం, లేదంటే ఒక కత్తి నందా ముందు పెడుతున్నారు.
చనిపోయిన వారికి గుర్తులు. 40 ఏళ్ల శిశునాగ వంశం ఒక్క రాత్రిలో మట్టిలో కలిసిపోయింది. సూర్యుడు ఉదయించాడు. వర్షం తగ్గింది. రాత్రి జరిగిన మరణహోమం గురించి ఇంకా ఎవరికీ తెలీదు. ఉదయం సభ మొదలైంది. మంత్రులు, పెద్ద పెద్ద క్షత్రియులు వచ్చారు. వీళ్ళు సాధారణమైన వాళ్ళు కాదు, తరాల తరబడి రాజ్యాన్ని నడిపిన వాళ్ళు. రాజు కోసం, యువరాజుల కోసం ఎదురు చూస్తున్నారు. కానీ సింహాసనం ఖాళీగా ఉంది. ద్వారం తెరుచుకుంది. Mahapadma Nanda నడుచుకుని వచ్చాడు. మంగలి బట్టలతో కాదు, చక్రవర్తి బట్టలు వేసుకున్నాడు. అతను నడుచుకుంటూ వచ్చి సింహాసనం ఎక్కాడు. సభలో ఉన్న సభ్యులందరూ షాక్ అయ్యారు. ప్రధానమంత్రి లేచి, రాజు ఎక్కడా? యువరాజులెక్కడా? నువ్వు అక్కడ కూర్చోకూడదు. నందా ఏమీ మాట్లాడలేదు. పక్కనే ఉన్న బల్లని చూపించాడు. అక్కడ ఉన్న ఉంగరాలు, కత్తులు ఇవన్నీ మెరుస్తున్నాయి. భద్రసేన ఉంగరం, కోరందవర్ణ కత్తి ఇవన్నీ చూసి మంత్రుల గుండెల్లో రైళ్లు పరిగెత్తినట్టయింది. వాళ్ళకి అర్థమైంది, ఇది ఒక పెద్ద ప్లాన్ ప్రకారం జరిగింది. ఇది కేవలం కుర్చీ కోసం జరిగింది కాదు, ఒక వంశాన్నే సమూలంగా నాశనం చేసే ప్లాన్. అందరిలో భయం మొదలైంది. ఒక మంత్రి ధైర్యం చేసి లేచాడు. ఇది అన్యాయం. నువ్వు శూద్రుడివి. నువ్వు సింహాసనం ఎక్కడానికి వీల్లేదు. సైన్యం ఒప్పుకోదు, ప్రజలు ఒప్పుకోరు. నీకు ఎలాంటి అధికారమూ లేదు. నందా విసుగ్గా అతని వైపు చూశాడు. చిన్న సైగ చేశాడు. వెనక ఉన్న భటుడు ఆ మంత్రిని బల్లెంతో పొడిచి చంపేశాడు. రక్తం అంతా నేల మీద పారుతుంది. సభంతా నిశ్శబ్దంగా అయింది. నందా ఇప్పుడు ఇలా అంటున్నాడు, శిశునాగ శకం ముగిసింది. మిమ్మల్ని కాపాడడానికి ఏ యువరాజు లేడు. సైన్యం లేదు. ఆ బల్ల మీద ఉన్న ఉంగరాలు చూడండి. రాజకుటుంబంలో ఉన్న వాళ్ళకే ఆ గతి పట్టిందంటే ఇక మీ పరిస్థితి ఏంటో ఊహించుకోండి. మీకు రెండే దారులున్నాయి. చనిపోయిన వాళ్ళ కోసం మీరు కూడా చచ్చిపోవడం, లేదా ఈ మంగళవాడికి తల వంచడం. ఒక్కొక్కరుగా ఆ గొప్ప క్షత్రియ మంత్రులు తలదించి నమస్కారం చేశారు. భక్తితో కాదు, భయంతో. రాజభవనం అంతా ఇప్పుడు నందా చేతిలోకి వచ్చేసింది. ఈ శబ్దం సైన్యం కంటే వేగంగా ప్రయాణిస్తుంది. రాత్రి జరిగిన ఈ మారణ హోమాన్ని చూసి కొంతమంది గూఢచారులు ఉత్తరానికి పడమర దిక్కులకి పరిగెట్టారు. భరతఖండం యొక్క భవిష్యత్తు మారిపోతుంది అనే వార్త మోసుకుని వెళ్లారు. ఒక సామాన్యుడు సింహాసనం ఎక్కాడు. కోసల, కురు రాజ్యాల సామంతరాజులు ఈ వార్త విన్నారు. వాళ్ళకి ఇది కేవలం రాజకీయం కాదు. ఒక మంగళవాడు రాజు అవడమా? ధర్మాన్ని తప్పడమే కదా ఇది. వాళ్ళు యుద్ధానికి సన్నాహాలు చేస్తున్నారు. వాళ్ళకి నందా ఎవరో తెలీదు. అదృష్టం కొద్దీ గెలిచాడు అనుకుంటున్నారు, బలహీనుడు అనుకుంటున్నారు. అది వాళ్ళ జీవితంలో వాళ్ళు చేసే పెద్ద తప్పు. నందా కోటగోడల మీద నుంచుని దూరంగా చూస్తున్నాడు. ధూళి లేస్తుంది. లోపల యుద్ధం అయిపోయింది. కానీ అసలైన యుద్ధం ఇప్పుడే మొదలవబోతుంది. వాళ్ళు మగధ రాజ్యానికి సామంత రాజ్యాలు. ఇవన్నీ సాధారణమైన రాజ్యాలు కాదు. ఇక్కడ రాజులు వాళ్ళ వంశానికి చాలా విలువిస్తారు. సూర్యుడు చంద్రుడు నుండి వచ్చిన వంశాలు అని నమ్ముతారు. 1000 ఏళ్లుగా వాళ్ళు ఒకటే నమ్ముతూ వచ్చారు. రాజంటే క్షత్రియుడే అయి ఉండాలి, రాజరక్తం ఉన్నవాడే సింహాసనం ఎక్కాలి అని. అలాంటిది మగధ సింహాసనం మీద ఒక మంగళవాడు కూర్చున్నాడు అని తెలిసాక వాళ్ళకది కేవలం రాజకీయంగా ఆపదలా అనిపించలేదు, అది పాపంలాగా అనిపించింది. దేవుణ్ణి అవమానించినట్టు అనిపించింది. అందుకే ఉత్తర దిక్కు రాజులు ఎప్పుడు చేయని ఒక పనిని చేశారు. వాళ్ళ మధ్య ఉన్న చిన్న చిన్న గొడవలన్నీ పక్కన పెట్టి అందరూ ఒకటయ్యారు. ఒక మహాకూటమిగా ఏర్పడ్డారు. వాళ్ళ లక్ష్యం ఒక్కటే, పాటలీపుత్రకు వెళ్లి ఆ మంగళవాడిని అధికారం నుండి దింపేయాలి. సింహాసనాన్ని పవిత్ర జలాలతో కడిగి మళ్లీ ధర్మం నిలబెట్టాలి. Mahapadma Nanda తన కోటగోడల మీద నుంచుని వస్తున్న వార్తలన్నీ చూస్తున్నాడు. అతని సైన్యాధిపతులు భయంతో వణికిపోతున్నారు. వాళ్ళు నందాతో అన్నారు, కురురాజ్యం దగ్గర ప్రపంచంలోనే గొప్ప విల్లుకారులు ఉన్నారు. పాంచాల రాజ్యం గుర్రపు దళాన్ని మనం ఆపలేము. వాళ్ళు యుద్ధం ధర్మం కోసం చేస్తారు, గౌరవం కోసం చేస్తారు. మనం వాళ్ళని గెలవలేము. నందా భయపడుతున్న సైన్యాధిపతులను చూసి నవ్వాడు. వాళ్ళు గౌరవం కోసం యుద్ధం చేస్తున్నారా? మంచిదే, అందుకే వాళ్ళు ఓడిపోతారు. నందాకి ముందు భరతఖండంలో యుద్ధం ఎలా జరిగేదో మీకు తెలియాలి. అది ఒక యుద్ధంలాగా కాకుండా ఒక సాంప్రదాయంలాగా జరిగేది. రెండు వైపుల రాజులు యుద్ధ భూమిలో కలిసేవారు, శంఖాలు పూరించేవారు, వాళ్ళు గొప్ప వంశాల గురించి చెప్పుకునేవాళ్ళు. అక్కడ కొన్ని నియమాలు ఉండేవి. సూర్యుడు అస్తమించక ముందే యుద్ధం ఆపేయాలి. కింద పడిన వాడి మీద ఆయుధం ఎత్తకూడదు. ఆయుధం లేని వాడి మీద యుద్ధం చేయకూడదు. ఆ మహాకూటమి యొక్క సైన్యం మగధ సరిహద్దులో నుంచుని ఉంది. వాళ్ళ రథాలు బంగారంలాగా మెరుస్తున్నాయి. నంద బయటికి వస్తాడు, గౌరవంగా యుద్ధం మొదలు పెడదామని ఎదురు చూస్తున్నారు. కానీ నంద రాలేదు. బదులుగా భూమి కంపించడం మొదలైంది. ఆ రాజులు అటువైపు చూశారు. వాళ్ళకి బంగారు రథాలు కనిపించలేదు. నందుడు యుద్ధభూమికి చర్చల కోసం రాలేదు. 6000 యుద్ధ ఏనుగులను తీసుకువచ్చాడు. ఒక పెద్ద సైన్యాన్ని తీసుకుని వచ్చాడు. అవతల వాళ్ళు ఇంకా శంఖం ఎప్పుడు ఊదుతారా, ఎప్పుడు యుద్ధం మొదలు పెడదామా అని ఎదురు చూస్తున్నారు. కానీ నంద అప్పటికే దాడి చేయండి అని ఆర్డర్ ఇచ్చేశాడు. కూటమంతా చెదిరిపోయింది. తమ వంశాల గురించి పాటలు పాడే పాంచాల యోధులు మగధ సైన్యం దాటికి మూగపోయారు. సూర్యుడు అస్తమించగానే నియమాల ప్రకారం యుద్ధం ఆగుతుంది. అందుకే వాళ్ళు కూడా యుద్ధం ఆపేశారు. కానీ నందా సైన్యం ఆగలేదు. వాళ్ళు చీకట్లో కూడా యుద్ధం చేశారు. నిద్రపోతున్న శిబిరాల మీద పడి అందరినీ నరికేయడం, వాళ్ళ ఆహారాన్ని తగలబెట్టడం ఇలాంటివన్నీ చేశారు. తెల్లారేసరికి ఆ మహాకూటమి అంతా శవాల కుప్పలాగా మారిపోయింది. ఇప్పుడు క్షత్రియుల యొక్క గర్వం నంద క్రూరత్వం వల్ల ఓడిపోయింది. నందా యుద్ధం గెలిచాడు. కానీ ఆ తర్వాత అతను చేసిన పని వల్లే అతనికి చరిత్రలో భయంకరమైన పేరు వచ్చింది. సాధారణంగా యుద్ధంలో ఒక రాజ్యం గెలిస్తే ఏం చేస్తారు? ఓడిపోయిన రాజుని లొంగిపోయి అతని కింద సామంతరాజులాగా అవమంటారు. కానీ నందాకి ఒక రకమైన అభద్రతా భావం ఉంది. ఆ రాజులు ఎప్పటికైనా అతన్ని చిన్న చూపు చూస్తారు. వాళ్ళు తనని మంగళవాడు అని పిలిచిన విధానం అతనికి గుర్తుంది. ఈ రాజవంశాలు ఇంకా బతికి ఉంటే ఎప్పుడోకప్పుడు మళ్ళీ తిరుగుబాటు చేస్తారు అని అతనికి బాగా తెలుసు. అందుకే అతను ఈ క్షత్రియ వర్గాలను వేళ్లతో సహా నరికేయాలి అనుకున్నాడు. అతని సైన్యం శత్రు సేనల యొక్క రాజధానుల్లోకి వెళ్ళింది. వాళ్ళు కేవలం ఊరిని ఆక్రమించుకోలేదు. వాళ్ళు రాజకుటుంబాలను వేటాడారు, రాజులను చంపారు, రాణులను చంపారు, చివరికి చిన్న పిల్లల్ని కూడా వదలలేదు. నందాకి సామంతరాజులు అక్కర్లేదు. అతనికి ఎవరూ లేని కొత్త సామ్రాజ్యం కావాలి. పురాణాలు ఈ ఘటన గురించి చెప్తున్నప్పుడు మహాపద్మనందాకి ఒక బిరుదునిచ్చాయి, సర్వక్షత్రాంతక, అంటే క్షత్రియులను సర్వనాశనం చేసినవాడు అని.
అతన్ని రెండవ పరశురాముడు అని కూడా పిలుస్తారు కొంతమంది. అయితే చరిత్రలో చాలా మంది Mahapadma Nanda రాజుల యొక్క గర్వానికి విసిగిపోయి ఇదంతా చేశాడని చెప్తారు. ఇంకొంతమంది రాజ్యాన్ని చేజెక్కించుకోవడం కోసం చేశాడు అని కూడా కొంతమంది చెప్తారు. నిజం ఏది అనేది ఎవరికీ తెలియదు. కానీ యుద్ధం అయిపోయాక చూస్తే ఉత్తర భారతదేశంలో ఇంకా రాజ్యాలు లేవు, రాజులు లేరు, ఒకటే సామ్రాజ్యం మిగిలి ఉంది. కొన్ని రోజులు ఇలానే గడిచింది. ఈ పెద్ద రాజ్యాలతో ఒక సమస్య ఉంది. అవి బతకాలంటే చాలా డబ్బు కావాలి. నంద తన ఖజానా అధికారిని పిలిచాడు. ఏదో ఒక మంచి వార్త చెప్తాడేమో అనుకున్నాడు. ఓడిపోయిన రాజ్యాల నుండి దోచుకున్న బంగారంతో ఖజానా నిండిపోయి ఉంటుంది అనుకున్నాడు. అధికారి వణుకుతూ లోపలికి వచ్చాడు. లెక్కలున్న పుస్తకాలన్నీ తెరిచాడు. పరిస్థితి భయంకరంగా ఉంది. ప్రభు, మనం యుద్ధమైతే గెలిచాం, కానీ పాలనలో ఓడిపోతున్నాం. సైన్యానికి తిండి కావాలి. 2 లక్షల మంది సైనికులు రోజు 2 పూట్లా తినాలి. గుర్రాలకి దానా కావాలి. ఏనుగులు ఒక్కోదానికి రోజుకు 300 కిలోల ఆహారం కావాలి. నంద కాని ఒక్క నెల జీతం ఇవ్వడం ఆపితే క్షత్రియులను నరికి నా కత్తులే తిరిగి నందాన్ని నరికేస్తాయి. యుద్ధంలో దోచుకున్న ధనం అంతా అయిపోతుంది. సైనికుల ఆయుధాలకు, కవచాలకు వీటికే అంతా ఖర్చు అయిపోతుంది. గనుల నుండి తీస్తున్న ఇనుము కూడా సరిపోవడం లేదు. నంద ఖాళీగా ఉన్న ఖజానా వైపు చూశాడు. బయట వెయిట్ చేస్తున్న ఆ మహాసైన్యం వైపు కూడా చూశాడు. అతనికి అర్థమైంది, అతను పులి మీద స్వారీ చేస్తున్నాడు. ఇప్పుడు కిందకి దిగితే ఆ పులి అతన్ని తినేస్తుంది. వేరెవరైనా అయితే కుంగిపోయేవాళ్ళు, సైన్యం ఖర్చు తగ్గించుకునేవారు. కానీ నంద అంత సింపుల్గా ఓటమి నొప్పుకునే వ్యక్తి కాదు. కింద పాటలీపుత్ర నగరం వైపు చూశాడు. మార్కెట్లు కనిపించాయి. ఎడ్ల బండి మీద రైతులు, పట్టు వస్త్రాలమ్మే వ్యాపారులు, హాయిగా బతుకుతున్న సాధారణమైన జనం కనిపించారు. అతనికి ఒక క్రూరమైన ఆలోచన వచ్చింది. డబ్బు ఖజానాలో లేదు, డబ్బు ప్రజల జేబుల్లో ఉంది. వెనక్కి తిరిగాడు. ఇప్పుడు అతని కళ్ళల్లో ఒక కొత్త ఆశ పుట్టింది. అప్పుడే ఒక ఆజ్ఞ ఇచ్చాడు. వాళ్ళు ఉప్పు కొన్నా పన్ను వేయండి, కట్టెలమ్మినా పన్ను వేయండి, ఆఖరికి నదిలో నీళ్లు తాగినా సరే ఆ దాహానికి పన్ను ఎలా వేయాలో ఆలోచించండి. రాజ్యం కోసం యుద్ధం అయిపోయింది. ఇప్పుడు ప్రజల మీద యుద్ధం మొదలైంది. ఆజ్ఞ ఇప్పుడు అమల్లోకి వచ్చింది. సైనికులు కత్తులను పక్కన పెట్టి పన్నుల పుస్తకాలను చేతిలోకి తీసుకున్నారు. నంద ధనం దాచుకోవడం కూడా మొదలుపెట్టాడు. అతను సైన్యానికి జీతాలు ఇవ్వడానికి పన్నులు వసూలు చేయడం లేదు. అతనికి అది వ్యసనంలాగా మారిపోయింది. భారతదేశంలో ఉన్న ప్రతి బంగారు నాణ్యం అతని ఇంట్లోనే ఉండాలి, అతని కాళ్ళ కిందే ఉండాలి అనుకుంటున్నాడు. చరిత్ర కథలు ఏం చెప్తాయంటే అతను గంగా నది కింద సొరంగం తవ్వించి మరీ ధనం దాచుకున్నాడు అని. అతను చరిత్రలోనే అత్యంత ధనవంతుడయ్యాడు. దాదాపు 99 కోట్ల బంగారు నాణాలు దాచాడు అని చరిత్ర చెప్తుంది. కానీ ఈ బంగారం పిచ్చిలో అతను ఒకటి మర్చిపోయాడు. అతనికి ఒక కొడుకు ఉన్నాడు. ఆ కొడుకు అతన్నే గమనిస్తున్నాడు. డబ్బే దేవుడు, ధనం తప్ప లోకంలో ఇంకేమీ లేదు అని నమ్ముతూ పెరుగుతున్నాడు. ఇలాంటి కొడుకు రాజ్యాన్ని గొప్పగా తీర్చిదిద్దడం దేవుడెరుగు, నాశనం చేయకుండా ఉంటే చాలు. అయితే చరిత్ర ఎప్పుడు ఇలానే ఉండదు. మనం అనుకున్నది ఎప్పుడు చరిత్రలో జరగదు. చరిత్రను తిరగరాసే ఒక వ్యక్తి కాలు ఆ రాజ్యంలో ఇప్పుడే పడబోతుంది. ఒక్కసారి అతను వచ్చిన తర్వాత అంతా మారిపోతుంది. కథంతా అతని వైపే తిరగబోతుంది. అతను ఎవరో తెలిస్తే కింద కామెంట్స్లో చెప్పండి. నందా వంశం నాశనం అవ్వడానికి అతనే ప్రధాన కారణం. చూద్దాం ఎంతమందికి తెలుసు ఆ వ్యక్తి. మరి అతను ఎవరో తెలుసుకోవాలి, మన చరిత్రని తిరగరాసే అంతలాగా అతను ఏం చేశాడో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయాల్సిందే. నెక్స్ట్ వీడియోని త్వరగా తీసుకుని రావాలి అంటే నేను ఇచ్చే టార్గెట్ ఈ వీడియోకి 200 లైక్స్. ఇదివరకు మనం 100 లైక్స్ టార్గెట్గా పెట్టుకునే వాళ్ళం. ఇప్పుడు మీరు ఉత్సాహంతో ఉన్నారు. నేను కూడా రెట్టింపు ఉత్సాహంతో ముందుకు వెళ్ళాలి అంటే టార్గెట్ పెరుగుతూ ఉండాలి కదా. ఈసారి వీడియో లేట్ అవ్వకుండా చూసుకునే బాధ్యత నాది, 200 లైక్స్ చేసే బాధ్యత మీది. Thank you for watching the video. Jai Hind, bye bye.